గత పదిహేను ఇరవై రోజుల నుండి గ్రామాలలో స్థానిక సమస్యల మీద సర్వేలు చేయటం జరిగింది. ఈ సర్వేల సందర్భంగా అనేక సమస్యలు ముందుకు వచ్చాయి. స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి ఇందిరమ్మ గృహాలలో అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి. సెలక్షన్ సరిగ్గా జరగట్లేదు, పారదర్శకంగా ఉండటం లేదు, రాజకీయ జోక్యాలు పెరిగినాయి. ఇందిరమ్మ కమిటీలు అనే పేరుతోని కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇస్తున్నారు. అట్లాగనే స్థానికంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు, ఇప్పటికే ఉన్నటువంటి రేషన్ కార్డులు వేలు ముద్రలు సక్రమంగా లేవని బియ్యం కూడా సక్రమంగా ఇవ్వటం లేదు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వటం లేదు. మంచినీళ్లకు సంబంధించి మిషన్ భగీరథ పైపులు చెడిపోయినాయి, పగిలిపోయినాయి, మంచినీళ్లు సక్రమంగా రావటం లేదు. వీటితో పాటు అనేక స్థానిక సమస్యలు వస్తా ఉన్నాయి. వీటితో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇచ్చింది, అవి కూడా సక్రమంగా అమలు జరగటం లేదు. ఉచిత బస్సు ప్రయాణం తప్ప మిగిలినవి కూడా ఏమీ పేదలకు అందటం లేదని పేదలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మొత్తం సమస్యలని, గ్రామ సమస్యలు, అట్లాగనే ఆరు గ్యారంటీల స్కీముల పైన తెలంగాణ సీపీఎం పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా సుజాతనగర్ మండల కమిటీలో కూడా ఈ సర్వేలన్నీ చేసి ఈ రోజు ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి వినతి పత్రాలు ఇవ్వటం కోసం ఈ ప్రజానీకం అంతా ఇక్కడ కదిలి రావటం జరిగింది. ఈ సమస్యల్ని సానుకూలంగా స్పందించాలని, స్థానికంగా అధికారుల పరిధిలో ఉన్న వాటిని పరిష్కారం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతా ఉంది.